సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. అందుకు నా కృప నీకు చాలునని ఆయన నాతో చెప్పెను. రెండో కొరింథీ పన్నెండు పన్ తొమ్మిది. నీ జీవితంలోని ముళ్ళు ఏదైనను దానిని ప్రభు నుండి స్వీకరించుము. ఆయన ఆ ముళ్ళు ఉండుటకు అనుమతించును. నిన్ను విశ్వాసంలో బలపరచుటకు, నీకు అత్యధికమైన కృపనిచ్చుటకు అది దేవుని మార్గము. పౌలు చాలా బలముగా నయ్యనని నీవు తలంచవచ్చును, కానీ అతడు తాను ఎంత బలహీనుడు నేర్చుకునేను. అతడు కృపను గురించి నేర్చుకున్నప్పుడే తన బలహీనతను గురించి పూర్తిగా ఎరుగగలిగెను. రెండో కొరింథీ పన్నెండు పదిలో అతడు నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడును అని చెప్పుచున్నాడు. మనలను బలహీనపరచుటకు దేవుడు ముళ్ళును పంపును. మన బలహీనతను మనము చూచుటకు గాను ఆయన ముళ్ళును అనుమతించును మరియు దాని ద్వారా దేవుడు మనలను బలవంతులుగా చేయును. దేనినైతే నీవు భరించలేని ముళ్ళు అని చెప్పుదువో అది నిన్ను నిత్యత్వమునకు ఆత్మీయంగా బలముగా ఉంచును. నీవు నీ ముళ్ళును గురించి తలంచుచు ఎందుకు ఆ పురుషుడు లేక ఆ స్త్రీ నన్ను గురించి ఇలాగున మాట్లాడవలెను అనెదవు. నీ హృదయంలో అనేక చేదైన వ్రేళ్లు పాతుకొని పోయి ఉండుటను కనుగొందువు. అప్పుడు నీవు కోపము ద్వేషమునకు స్థలమిచ్చెదవు. అది ప్రార్థన దేవుని వాక్యం కొరకైన నీ భారమును తీసివేయును మరియు నీవు నీ సంతోషము సమాధానమును పోగొట్టుకునేదువు. ఆ రీతిగా అనేకులు ప్రార్థన కొరకైన తమ భారమును పోగొట్టుకునేదరు. చేదైన స్వభావమును బట్టి నీవు కలహ కలహించనారంభించుదువు. నీవు ప్రభుతో ఇలాగున చెప్పుదువు, నీవు ఈ ముళ్ళు ఒకటి లేక రెండు దినములలో తీసివేయనేడల నేను కూడికకు ఏమాత్రము వెళ్ళను, లేక ప్రసంగికులను చూచి చిరునవ్వు నవ్వను. ఈ విధముగా ప్రతి ఉదయమున దేవునితో పోట్లాడుదువు. ఆయన సార్వభౌముడు. ఆయన మూడవ ఆకాశములో మనకు ఏది బోధించలేకపోయానో దానిని భూమి మీద ఈ ముళ్ళు ద్వారా మనకు బోధించును. పౌలు మొండివాడు కాడుగాని దీనుడు. తనను ఇంకనూ దీనునిగా చేయుటకు ఆ ముల్లే జవాబని అతడెరుగును. దేవుని పరిమాణము చాలా ఉన్నతమైనది. మన ముళ్ళనియు ఒక ఉద్దేశం నిమిత్తమే అనుమతించబడినని ఎరుగుకున్నాము. నీ ముళ్ళు కొరకు కన్నీరు కార్చుచున్నావా? దేవునికి విరోధముగా సనిగిన దానిని బట్టి దయచేసి పశ్చాత్తాపడము. ముళ్ళు నిమిత్తము దేవునికి వందనములు చెల్లించి దాని యందు సంతోషించుము. అప్పుడు నీ ఆనందము నానా విధములుగా విస్తరించుటను కనుగొందువు. అప్పటి నుండి నీ సాక్ష్యము శక్తివంతముగా ఉండును మరియు దేవుని శక్తి నీలోనికి వచ్చుటను కనుగొందువు. మనము కృప నుండి అధిక కృపను, బలము నుండి అధిక బలమును పొందుటకుగాను ఈ ముళ్ళు అనుమతించబడును. పిమ్మట దేవుడు మనలను తన సంపూర్ణతలోనికి తెచ్చును. ఇప్పుడు ఎలాగునో కృప మరియు సత్యము కలిసి వెళ్ళను కృప మరియు సమాధానము కలిసి వెళ్ళును, కృప మరియు మహిమ కలిసి వెళ్ళును చూడుము. అదేవిధముగా కృప మరియు శక్తి కలిసి వెళ్ళును. మనము దేవుని కృప ద్వారానే దేవుని మహిమను చూడగలము. దేవుని కృప ద్వారానే దేవుని సత్యమును కలిగి ఉందుము. దేవుని కృప ద్వారానే ఆయనను సేవించుదుము. మనమేమై ఉన్నామో అది కేవలము దేవుని కృప వలనే. కావున మనకు కృపను దయచేయుటకు గాను ప్రభువు మన జీవితంలో ముళ్ళును ఉంచును. ఒక వైద్యుడు ఇంజెక్షన్స్ తీసుకున్నడం ద్వారా మంచి ఆరోగ్యమును పొందగలవని నీకు చెప్పిన యెడల ఆ ఇంజెక్షన్స్ ఎంత నొప్పిగా ఉన్ననో వాటిని తీసుకున్నట్టుకు నీవు సిద్ధపడదువు. అయితే దేవుడు నీ చేతికి తన ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు సనుగుటకు మొదలుపెట్టుదువు. ఇది చాలా నొప్పిగా ఉన్నది, దయచేసి ఆపుము అని చెప్పుదువు. దేవుని ముళ్ళు దేవుని ఇంజెక్షన్గా ఉన్నది. అది మనలోనికి కృపను తెచ్చుటకు మనలోనికి పొడవబడును. ఆయన నీకిలాగున జవాబిచ్చుచున్నాడు, నా కృప నీకు చాలును, మరియు నీ ముళ్ళు ఏదైనను అది ఎంత నొప్పికరమైనను నా కృప అను ఈ రెండు మాటలతో జవాబును కనుగొందువు. నీ విషయము వేరు అని తలంచకుము. మనకందరికీ వివిధ రకములైన నొప్పి కలదు, కానీ పరిష్కారం ఒకటే, అది దేవుని కృపయే. నా కృప నీకు చాలును అని ఆయన చెప్పుచున్నాడు. రెండో కొరింథీ పన్నెండు తొమ్మిది.